కడప నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయం సమీపంలో ఉన్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహం ప్రేమాలయంలో స్వాతంత్ర సమరయోధులు బుడ్డా వెంగళ రెడ్డి నూట ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సాక్షి సీనియర్ రిపోర్టర్ ఫణి శేఖర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కడప నగరం మేయర్ పాక సురేష్ కుమార్ మాట్లాడుతూ బుడ్డా వెంకలరెడ్డి గారు రాయలసీమలోని కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన మహానీయుడని చెప్పారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో రాయలసీమని కుదిపేసిన ఘోర కరువు సమయంలో తన మొత్తం ఆస్తిని ధారపోసి వేలాది మంది ప్రాణాలు కాపాడిన మహాదాతగా ఆయన చరిత్రలో నిలిచిపోయారని తెలిపారు.
లేదా ఒక కులానికి సంబంధించిన నాయకుల విగ్రహం అయితే ఆ కులం నాయకుల మీద ఇచ్చి చేసి పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా వీళ్ళందరూ వీళ్ళందరూ మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మా కార్పొరేటర్లు అందరం కూడా మా పాలకవర్గం సంబంధించి దీనికి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తాము. ఎప్పుడూ మీరు డేట్ టైం ఫిక్స్ చేస్తే దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ మేము పాల్గొంటాము. ఆ విగ్రహాలకు సంబంధించి ఎవరైనా దాతలు ఉంటే లేదా మనం కూడా సాయం చేసి రెండు విగ్రహాలు ఒకేసారి, ఎందుకంటే వాళ్ళు సూర్యచంద్రులు కాబట్టి వాళ్ళని విడదీయకుండా రెండు కలిపి ఒక మంచి సర్కిల్లో మనందరం పెట్టి వాళ్ళ నిదర్శనంగా మనం ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.